హాయ్ అండి, welcome to Shannu's Vlogs. నేను ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చానండి. అదే బొబ్బర్లతో పునుగులండి. భలే ఉంటాయండి ఈ టేస్ట్. బొబ్బర్లతో వడలు వేసుకుంటాం, అలాగే పునుగులు కూడా వేసుకుంటాం అనమాట. ముందుగా దీనికి మనకు కావాల్సింది ఏంటంటే బొబ్బర్లండి. దీన్ని ఒక 6 గంటల పాటు నానబెట్టుకుంటే bobbarlu బాగా మెత్తపడతాయండి. లేదు అంతసేపు నానబెట్టుకోకపోతే ఏంటంటే మనకి సరిగ్గా రావు bobbarlu. ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ నానబెట్టి ఎక్కువసేపు నానబెట్టుకుంటేనే బాగుంటాయి అన్నమాట. దీంతోపాటు మనకి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఉప్పు కావాలన్నమాట. ఇప్పుడు వీటిని మొత్తాన్ని గ్రైండర్లో వేసేసుకోవాలి. మనం దీనికి ఇంకేం నీళ్ళు వేసుకోక్కర్లేదండి. బొబ్బర్ని నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళతోనే ఇది పిండి బాగా అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, మొత్తం గ్రైండర్లో bobbarlu వేసేసుకుంటున్నాము. bobbarlu వేసుకున్న తర్వాత దీన్ని కాసేపు నలగొట్టాలి. మరి దోశల పిండి అంత జారుగా అక్కర్లేదు, ఓ మాదిరి గారెల పిండిలాగా ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, bobbarlu వేసుకున్నాము. ఒక 5 నిమిషాల్లో పిండి మొత్తం బాగా నలిగిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇక్కడ నేను ఏళ్ళతో చూపిస్తున్నాను చూడండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేసిందంటే మనం ఇంకా ఈ పిండిని తీసేసుకుని బొబ్బర్లతో పునుగులు వేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. మీకు వడలు వేసుకోవాలనుకుంటే ఇంత మెత్తగా కూడా అక్కర్లేదండి, కొంచెం గట్టిగానే కావాలి. ఇప్పుడు ఈ పిండినంతా గిన్నెలోకి తీసేసుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనకి పునుగుల్లో కానీ వడల్లో కానీ వేసుకుంటే బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని కరివేపాకు ముక్కలు. ఇలా గిన్నెలోకి పిండి తీసుకున్నాం కదా, ఈ పిండిలోకి ఇవన్నీ వేసేసుకుని కాస్త జీలకర్ర వేసుకుని ప్యారలల్గానే పక్కన నూనె పెట్టేసుకోండి పొయ్యి మీద. పునుగులకి సరిపడా నూనె వేసుకుని ఇప్పుడు ఈ పిండిని బాగా కలిపేసుకోండి. మనం ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా, మీకు ఉప్పు సరిపోకపోతే ఈ స్టెప్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఉప్పు వేసేసాం కాబట్టి మాకు ఇక్కడ సరిపోయింది అనమాట. ఇప్పుడు చిన్న చిన్నగా తీసుకుని పునుగులు వేసుకోవడమే. ఇది చూసారా ఎంత సింపుల్ స్టెప్. దీన్ని హైలో పెట్టుకుని వేసుకుంటున్నామండి మొదటి వాయి, ఎందుకంటే నూనె అంత పెద్ద వేడెక్కలేదు కాబట్టి. ఇది ఎక్కువ హైలో పెట్టి కానీ వేపామంటే నూనె వేడెక్కగా ఉన్నప్పుడు మొత్తం నల్లగా అయిపోతాయి. ఈ ఎక్కువ పునుగుల కంటే ఎక్కువసేపు కాలుతాయండి మామూలు మన పునుగుల కంటే. సో వీటిని జాగ్రత్తగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఫ్లేమ్ బాగా, నూనె బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం మీడియంలోకి తీసుకుని ఇట్లా బాగా వేపుకోవాలన్నమాట. చూసారా కలర్ భలే మారుతున్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి వీటిని. చూడండి, ఒక వాయి మొత్తం అయిపోవచ్చింది మాకు, బాగా కాలిపోయినాయి. ఇప్పుడు వీటిని ఈ కలర్లో, ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవడం. ఇంకెక్కువ డార్క్ అయిందా టేస్ట్ మొత్తం పాడైపోద్ది, మొత్తం చేదైపోతాయి అన్నమాట. ఎక్కువ మాడకుండా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ ఇలా సింపుల్గా ఇట్లన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకొక కొంచెం సెట్ వేసుకుని మీ దగ్గర ఉన్న పిండి అంతా ఇలా పునుగులు వేసేసుకుని అవన్నీ అయిపోయిన తర్వాత తీసేసుకోవడం అనమాట. ఇప్పుడు నూనె బాగా వేడెక్కేసింది కాబట్టి రెండో వాయికి దీన్ని సిమ్లో పెట్టుకుని వేసుకోవచ్చు. తర్వాత మీడియంలో పెట్టుకుని వేపుకోవచ్చు అనమాట. ఇలా పునుగులన్నింటిని వేపేసుకుని చక్కగా తీసుకుని పక్కన పెట్టేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడిగా తింటే భలే ఉంటాయండి. మీకు ఇంట్లో అల్లం పచ్చడి ఉంటుంటే, నిలవ పచ్చడి అల్లం పచ్చడి ఉంటే ఈ పునుగులతో ఆ నిలవ పచ్చడిని వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు చూడండి ఇక్కడ పునుగులు ఎంత బాగా వచ్చినాయో. ఒక పునుగుని తీసి చూపిస్తాను. అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది, దూదిలాగా. చూడండి ఎంత దూదిలాగా ఉందో, లోపల కూడా బాగా ఉడికిపోయింది.
ఇప్పుడు దీన్ని ఒకలాగా టేస్ట్ చేస్తే ఉత్తిది కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇప్పుడు మా దగ్గర కొంచెం టమాటా పచ్చడి ఉంటే దాంతో కొంచెం తీసుకుని తిన్నాను పునుగుల్ని, సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఈ బొబ్బర్లతో వడలే కాకుండా పునుగులు కూడా ట్రై చేయొచ్చు. మీకు బొబ్బర్లతో వడలు రాకపోతే ఆ రెసిపీ కూడా చూపిస్తాము. Thank you అండి. Thanks for watching. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఇంకా పోస్ట్ చేస్తాము. Thank you.